కొంతమంది తల్లి గర్భంలోనే చనిపోతారు. అలాగా young age, middle age, old age, ఏది ఏమైనా చనిపోవడం మాత్రం పక్కా. Life is all about temporary అండి. మనుషులుగా మనం మాత్రం మరణాన్ని తప్పించలేం, కానీ ఆ మరణాన్ని తప్పించే వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. హలో గాడ్స్ క్రియేషన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మీరు చూస్తున్నారు Born to Die and Live YouTube channel. అదేంటి బార్న్ టు లివ్ అని కదా మనం విన్నాం ఇప్పటివరకు, ఈ born to die and live ఏంటి అని అనుకుంటున్నారా? అవునండి, మీరు ఒకసారి ఆలోచించుకోండి, మీకు అర్థమైపోద్ది. పుట్టిన ప్రతి ఒక్కరు, అంటే ప్రపంచంలో మన మనుషులుగా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా పుట్టి చనిపోతారా లేదా? చనిపోతారు కదా. లేదండి మేము చనిపోమండి అని చెప్పే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నో వే, నో వే కదా. ఖచ్చితంగా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా చనిపోతారు కదా. కొంతమంది అన్ఫార్చునేట్లీ తల్లి గర్భంలోనే చనిపోతారు, కొంతమంది బయటకు వచ్చిన తర్వాత కొన్ని క్షణాల్లో చనిపోతూ ఉంటారు, కొంతమంది ఆ చిన్నపిల్లల వయసులో చనిపోతూ ఉంటారు. అలాగా young age, middle age, old age, ఏది ఏమైనా చనిపోవడం మాత్రం పక్కా, గ్యారంటీ కదా. కాదని చెప్పే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సో ఈ ఛానల్లో మన జీవితం గురించి చాలా విషయాలు నేర్చుకోబోతున్నాం. Life is all about temporary అండి. ఈ లోకంలో మనం ఉంటాము, వెళ్ళిపోతాం. ఎక్కడికి వెళ్ళిపోతాం, అసలు ఎక్కడి నుంచి వస్తున్నాము, ఏంటి, ఇవన్నీ కూడా అప్కమింగ్ వీడియోస్ లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందుకని విలియం షేక్స్పియర్ కూడా అన్నారు, all the world is a stage and we are all having some entrance and exit. అంటే it's like playing a role in this world అని ఆయన చెప్తున్నారు. నిజమే కదా, మనం వస్తాము, వెళ్ళిపోతాము, ఎవరిది ఈ ప్రపంచం శాశ్వతం కాదు. సో ఈ పుట్టుకకి మరణానికి మధ్య ఉండేదే ఈ జీవితం. ఈ జీవితం మనం ఎలా బ్రతుకుతున్నాం అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. మన ఇళ్లలో మనకి బాబు పుట్టాడనో పాప పుట్టిందనో చాలా సంతోషిస్తాం, కానీ వాళ్ళు మరణిస్తారు అన్న విషయాన్ని మనం ఎప్పుడైనా ఆలోచిస్తామా? కనీసం ఆ డెత్ గురించి మాట్లాడాలంటేనే మనకి చాలా భయం కదండి. అసలు ఇష్టపడం మనం. మనుషులుగా మనం మాత్రం మరణాన్ని తప్పించలేం, కానీ ఆ మరణాన్ని తప్పించే వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. ఏంటి ఆ మరణాన్ని తప్పించడం ఏంటి? మరణం తర్వాత జీవం ఉందా అని ఆలోచిస్తే yes, we have life after death. So ఇవన్నీ విషయాలు మనం తర్వాత అప్కమింగ్ వీడియోస్ లో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈ విషయాలన్నీ కూడా మీరు వినాలి అని అనుకుంటే ఈ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? సో మీ ఒపీనియన్ కూడా నేను తెలుసుకోవాలని అనుకుంటున్నాను. So please do comment down below. Okay, thanks for being with me till here. God bless you.